Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రీసెంట్గా BRS ఎమ్మెల్యే Lasya Nanditha గారు చనిపోయిన విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే ఆమె యాక్సిడెంట్కు ముందు అసలు ఏం జరిగింది సార్? అలాగే ఇప్పుడు కూడా ఏదో రివర్స్ ఇన్వెస్టిగేషన్ చేశారంట, ఆ ఇన్వెస్టిగేషన్లో చాలా విషయాలు బయటకు వచ్చాయంటున్నారు. అసలు రివర్స్ ఇన్వెస్టిగేషన్ అంటే ఏంటి? ఏ విషయాలు బయటకు రావడం జరిగింది సార్?
యా, Lasya Nanditha యాక్సిడెంట్ ఇరవై మూడవ తేదీ ఫ్రైడే అర్లీ అవర్స్లో జరిగింది.
హ్మ్.
సుల్తాన్పూర్ అండ్ పటాన్చెరు మధ్యలో ఆ యాక్సిడెంట్ జరిగింది. సో దీని మీద రకరకాల కథనాలు, అనుమానాలు రకరకాలుగా వస్తున్నాయి.
హ్మ్.
అయితే పోలీసులు దీని మీద సీరియస్గా విచారణ మొదలుపెట్టారు. సో వాళ్ళ విచారణ బిగినింగ్ ఏమో ఎలా జరిగింది ఏంటనేది ఫస్ట్ అను చేశారు.
ఓకే.
అయితే దాని తర్వాత రివర్స్ ఇన్వెస్టిగేషన్ మెథడ్లో వాళ్ళు విచారణ మొదలుపెట్టారు. సో రివర్స్ ఇన్వెస్టిగేషన్ అనేది ప్రొఫెషనల్గా ఏం దాని పేరేం కాదు, అది మామూలుగా పోలీసులు ఇన్ఫార్మల్గా వాడుతుంటారు దాన్ని రివర్స్ ఇన్వెస్టిగేషన్ అంటారు అనమాట.
హ్మ్.
అంటే అర్థమైందంటే ఎండింగ్ నుంచి బిగినింగ్కు రావడం, రివర్స్లో రావడం.
ఓకే. హ్మ్.
మామూలుగా ఒక విషయాన్ని బిగినింగ్ నుంచి ఎండ్ వరకు మనం చూసుకుంటూ వెళ్తాం కదా, అట్లా కాకుండా రివర్స్లో జాబ్ అంటే యాక్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి రివర్స్లో ఎట్లా అయింది, ముందు ఏమేం జరిగింది, అంతకుముందు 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 అనమాట.
అవును. హ్మ్. ఓకే.
దాన్ని రివర్స్ ఇన్వెస్టిగేషన్ అంటారు. అంటే వర్కింగ్ బ్యాక్వర్డ్ అనమాట, మా ఫార్వర్డ్ కాకుండా బ్యాక్వర్డ్ పద్ధతిలో చేస్తారనమాట.
హ్మ్.
సో అలాగా ఇప్పుడు చేసుకుంటూ వచ్చారు. అంటే కరెక్ట్గా స్పాట్ని తీసుకున్నారు, ఆ స్పాట్లో ఎట్లా జరిగింది, దానికి ముందు ఏమేమి జరుపుకుంటా వచ్చింది అనేది చూసుకున్నప్పుడు అక్కడైతే వెహికల్ అతి దారుణంగా ఫ్రంట్ అంతా దెబ్బతినేసింది. దాని మీద కొంత ఎర్రమట్టి లాంటిది కొద్దిగా డస్ట్ అంతా కూడా ఉంది.
హ్మ్.
సో ఆ రైలింగ్ మీద కానీ ఏమీ లేదు. రెండవది ఏంటంటే అది దాదాపు ఫైవ్ హండ్రెడ్ ఫీట్ ఆ కారు ఉన్నదానికి ఫైవ్ హండ్రెడ్ ఫీట్ బ్యాక్ వరుసగా దాని శకలాలు, ఆ చిన్న బల్బులు కానీ దాని పీసెస్ కానీ చిన్న చిన్న క్యాప్స్ కానీ అవన్నీ రోడ్డు మీద మొత్తం పడి ఉన్నాయన్నమాట.
ఓకే.
అవన్నీ చూసుకుంటూ వచ్చినప్పుడు దాదాపు అది ఒక ఎక్కడో ఒక దాన్ని కొట్టి అక్కడి నుంచి ఈ రైలింగ్ మీదకి వచ్చినట్టుగా వాళ్ళకి అర్థమైంది.
హ్మ్. హ్మ్.
దానికి రెండు సాక్ష్యాలు ఏంటంటే, ఒకటి దాని మీద అంతా పడి ఉండడం కారు ఫ్రంట్లో అంతా, రెండవది ఏంటంటే రోడ్డు టైర్లు గుర్తులు కనబడుతున్నాయి రోడ్డు మీద అంతా, అవి గుర్తులు వెళ్ళున్నాయి.
హ్మ్. ఓకే.
సో అక్కడే ఏదో ఢీకొని అక్కడి నుంచి ఇది ఇట్లా వచ్చి రైలింగ్కి ఢీకొని, రైలింగ్కి ఢీకొని ఉంటే అంత పెద్ద డ్యామేజ్ ఉండదు, కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది.
ఫ్రంట్లో మాత్రం ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయ్యి, డ్రైవర్ సీట్లో ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినాయి. అందుకనే అతను ప్రాణాలతో బతికాడు. బట్ అది యాక్సిడెంట్ మేజర్ కాబట్టి అతనికి కూడా గాయాలు బాగానే తగిలాయి.
ఉమ్.
అయితే అతను వెనక మిడిల్లో ఎంఐ కూర్చోంది. అది ఎక్సెల్ సిక్స్ అనమాట, మారుతి వెహికల్, కొత్తది, ఇంకా రిజిస్ట్రేషన్ కూడా కాలేదు.
ఓకే. ఉమ్.
అంతకుముందు జరిగిన యాక్సిడెంట్ ఏమో స్కార్పియోది, నార్కట్పల్లి దగ్గర.
ఉమ్.
నార్కట్పల్లి దగ్గర జరిగింది కూడా చిన్న యాక్సిడెంట్ ఏం కాదు, మనిషి చనిపోయాడు అక్కడ కూడా.
అవును.
వీళ్ళు ఆటోలో ఉన్న హోంగార్డ్ చనిపోయాడు.
ఉమ్.
బట్ వీళ్ళకేం కాలేదు ఇక్కడ, అంటే చిన్న గాయాలైనా అంతే. ఇంకా గాయాలు కూడా అమ్మాయికి మానలేదని చెప్తున్నారు. ఇక్కడేమో ఇది మేజర్ యాక్సిడెంట్, అందువల్ల బెలూన్ ఓపెన్ అయినా కూడా ఇతను ప్రాణాలు కాపాడుకున్నాడు, కానీ గాయాలైతే అయినాయి.
ఉమ్.
మిడిల్లో కూర్చున్న ఈ అమ్మాయి ఏం చేసిందంటే, బెల్ట్ సీట్ ఉంది కదా, ఆ సీట్ బెల్ట్, ఆ సీట్ బెల్ట్ తను వేసుకోకుండా, అది వేసుకోకపోతే అక్కడ సౌండ్ వస్తుందని, అరుస్తుందని వెనక నుంచి పెట్టేస్తారు.
ఉమ్. ఉమ్.
ఈ మధ్య వేసుకోకుండా తెలివి చూపిస్తారనమాట.
అవును.
వేసుకోకపోతే అది అరుస్తూ ఉంటుంది, సౌండ్ వస్తూ ఉంటుంది అని చెప్పి వెనక నుంచి దాన్ని దాంట్లోకి పెట్టేస్తారు బెల్ట్ని.
ఉమ్. ఓకే.
సో అలాగే చేసినట్టుగా కనిపిస్తూ ఉంది.
ఉమ్.
సో ఖచ్చితంగా టిప్పర్ని ఏదో ఢీకొని ఉంటుంది అనేది వాళ్ళు అనుకున్నారు. దానికి సంబంధించి సీసీటీవీలు ఫుటేజీలు అంతా కూడా చూస్తే దాదాపు ఆ టైంలో ఒక ఆరు టిప్పర్లు ఆ రోడ్లో వెళ్ళినట్టుగా సీసీటీవీలో కనబడ్డాయి.
ఉమ్.
అందుకని ఇప్పుడు దా ఆ వైపుగా కూడా విచారణ చేస్తున్నారు. ఆ మొత్తం ఆ టిప్పర్ డ్రైవర్స్ ఎవరున్నారు, వాళ్ళ డీటెయిల్స్ ఏంటి, వాళ్ళల్లో వాళ్ళని పట్టుకుంటే ఇంకొంత విషయాలు తెలిసే అవకాశం ఉంది. సో అదే ఆ యాంగిల్లో ఒకటి చేస్తున్నారు.
ఉమ్.
ఇక రెండవ యాంగిల్ ఏంటంటే డ్రైవర్ కమ్ పిఏ కమ్ వీళ్ళ ఫ్రెండ్ అని కూడా చెప్తున్నారు. అతను ని ఆల్రెడీ విచారించారు. అతను విచారించినప్పుడు అతను ఏం చెప్తున్నాడు, నాకేమి గుర్తులేదు, బైరు కళ్ళు బైర్లు గమ్మేసింది, ఏం జరిగిందో నాకు తెలియదు అంటున్నాడు.
ఉమ్.
ఒక్కొక్కసారి ట్రామా తర్వాత, అంటే ఒక పెద్ద ప్రమాదం జరిగిన తర్వాత మైండ్ అప్సెట్ అయిపోవచ్చు, నిజంగా కూడా గుర్తు రాకపోవచ్చు.
అవును.
కొద్దిగా కోలుకొని స్థిమిత పడినాక అతను మెమరీ కూడా మెల్లగా రికవర్ కావచ్చు.
ఉమ్.
సో ఆ యాంగిల్లో వెయిట్ చేస్తున్నారు, అతనికి ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఓకే.
ఇక నెక్స్ట్ది ఏంటంటే అతను ఏమన్నా ఆ టైంలో తాగి ఉన్నాడా అనే దానికి సంబంధించి బ్రీత్ని అనలైజ్ చేశారు. తర్వాత తాగి ఉన్నట్టుగా అనా అనాలిసిస్లో రాలేదు. దాని తర్వాత అతని బ్లడ్ తీసుకొని, యూరిన్, బ్లడ్ ఇలాంటివి తీసుకొని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు. తర్వాత ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ ఆ ఇన్స్టిట్యూట్కి కూడా పంపించారు.
హ్మ్.
రెండింటికి పంపించారు. అది రావాల్సి ఉంది. దాని తర్వాత అతని వాంగ్మూలాన్ని ఇప్పటికైతే రికార్డ్ చేశారు. ఎందుకంటే సివియర్ గాయాలు తగిలాయి కాబట్టి ఫస్ట్ చేయాల్సిన ప్రొసీజర్ అంతా కూడా పోలీసులు చేస్తున్నారు, నార్సింగి పోలీసులు చేస్తున్నట్టుగా అర్థమైంది.
ఓకే. హ్మ్.
దాని తర్వాత తన సెల్ ఫోన్ తీసుకున్నారు. అంటే కుట్ర కోణం ఏమన్నా ఉంటే, ఇతనే యాక్సిడెంట్ కావాలని ఏమన్నా చేస్తుంటే, ఎందుకంటే ఇతను డ్రైవర్ సీట్లో ఉండి కూడా బతికాడు, వెనక సీట్లో ఉన్న ఆమె చనిపోయింది, కాబట్టి ఏమన్నా కుట్ర కోణం ఉందా అన్న యాంగిల్ అతని సెల్ ఫోన్ తీసుకొని దాన్ని విశ్లేషిస్తున్నారు. కాల్ డేటా దానికి సంబంధించి ఆ ఫోను నెట్వర్క్ వాళ్ళకి చెప్పినట్టుగా ఉంది. వాళ్ళు కాల్ డేటా మొత్తం ఇస్తారు, దాన్ని అనాలిసిస్ చేస్తున్నారు అనమాట.
హ్మ్.
సో ఇలా చేసుకుంటూ వచ్చినప్పుడు ఏమైందంటే వాళ్ళ దానికి సంబంధించిన ఆ రోజు ఏం జరిగిందంటే, ముందు రోజు నైటు అంటే Thursday night eleven o'clock అలాగా వీళ్ళు రెండు విడతలుగా వెళ్ళారు.
హ్మ్.
ఫస్ట్ వీళ్ళ అక్క నివేదిత, వాళ్ళ అమ్మ నివేదిత కూతురు శ్లోక, ముగ్గురు విత్ డ్రైవర్ ఒక వెహికల్లో ఈ సదాశివపేట మండలం ఆరూరు గ్రామంలో ఉండే బా మిస్కిన్ బాబా దర్గాకి వాళ్ళు వెళ్ళారు.
ఓకే.
ఆ వెళ్ళినట్టుగా అక్కడ ఒక ఆమె బేగం ఉంది, టైలర్, ఆమె మీడియాకి చెప్పింది.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ అక్క ఇంతకు ముందుగా కూడా వచ్చింది రెండు సార్లు ఇక్కడికి. వచ్చినప్పుడు చెప్పింది, ఇలా మా చెల్లికి హెల్త్ బాగాలేదు, తనని ఆమె ఎమ్మెల్యే, ఆమెను కూడా నెక్స్ట్ టైం తీసుకొస్తానని చెప్పింది. అలాగే ఆ రోజు ముందు వీళ్ళది వచ్చింది, దాని గంట తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చారు అని చెప్తున్నారు. అంటే ఇద్దరు ఒకేసారి రాలేదు.
హ్మ్.
సో ఎమ్మెల్యే అంటే Lasya plus driver one hour తర్వాత వచ్చినట్టుగా అని చెప్తుంది ఆమె. నేను కూడా వాళ్ళతో కూర్చొన్నాను, మాట్లాడాను, ఆమెకు కూడా నమస్కారం చెప్పినాను, ఆమె కూడా నాతో బాగా మాట్లాడింది.
హ్మ్.
దాని తర్వాత వాళ్ళు టైమింగ్ నాకు గుర్తులేదు కానీ ఒక మూడు నాలుగు వరకు ఉన్నారు ఇక్కడే. కొబ్బరికాయలు అవన్నీ కొట్టారు, మాట్లాడుకుంటా ఉన్నాము. దాని తర్వాత ముందుగా వాళ్ళు వెళ్ళిపోయారు. ఎమ్మెల్యే వాళ్ళు వెళ్ళినాక ఈ సిస్టరు తర్వాత వెళ్ళింది, ఒక ఐదు పది నిమిషాల తేడాతో వీళ్ళు బయలుదేరారు అని ఆవిడ కూడా చెప్తుంది.
ఓకే.
సో బయలుదేరినాక వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళ వెహికల్ ముందెళ్ళిపోయింది, ఎవరిది అక్క వాళ్ళది ముందెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఈమె ఫోన్ చేసింది వాళ్ళ అమ్మకి, అమ్మ మీరు కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఉండండి, అని ఫోన్ చేస్తే వాళ్ళు ఆగారు అక్కడ. వీళ్ళు ఈమె అక్కడికి వెళ్ళి ఆ పాప ఉనింది, వాళ్ళ అక్క కూతురు వీళ్ళ వెహికల్లో, లాస్య వాళ్ళ వెహికల్లో ఉనింది.
ఓకే.
ట్వెల్వ్ ఇయర్స్ ఆ పాపకి.
హ్మ్.
తను స్కూల్కి వెళ్ళాలి కాబట్టి నువ్వు మీరు వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళని ఆ వెహికల్లోకి షిఫ్ట్ చేసింది. షిఫ్ట్ చేసి తను driver Akash, P A cum driver, వీళ్ళిద్దరూ మేము నాకు ఆకలిగా ఉంది నిన్న, అంటే నైట్ అంతా అక్కడ మేల్కొని ఉండడం, నైట్ కూడా సరిగ్గా తిండి లేకపోవడం, దానివల్ల ఆకలిగా ఉంది నాకు, నేను ఇంత ఒక దారిలో ఒక డాబా కనపడింది, ఆ లైట్లు ఉన్నాయి కాబట్టి మనం మళ్ళీ నేను అక్కడికి వెళ్తున్నాను, ఏదన్నా తిండి దొరికితే తీసుకొని వస్తాను, మీకు కూడా తెస్తానని బయలుదేరింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళేమో నేరుగా సికింద్రాబాద్లో ఉండే వాళ్ళ ఇంటికి వచ్చేసారు.
ఓకే.
ఎవరు? నివేదిత వాళ్ళ పాప వాళ్ళ అమ్మ. సో వాళ్ళు వచ్చేసారు. వీళ్ళిద్దరూ వెళ్ళారు. వెళ్ళిన ఇరవై ఒక్క నిమిషాలకి ఇతను ఫోన్ చేశాడు. ఫోన్ చేసి యాక్సిడెంట్ అయింది, మా ఇద్దరికి గాయాలు జరిగాయని చెప్పాడు. లొకేషన్ కూడా షేర్ చేశారు. వీళ్ళు పోలీసులకి ఇన్ఫార్మ్ చేయగానే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ పోలీసులు వెళ్ళారు.
హ్మ్.
వెళ్ళినాక వీళ్ళు వెళ్ళారు. వెళ్ళి చూస్తే ఇతను చెప్పిన దానికి అక్కడ దానికి సంబంధం లేదు. ఆమె గాయాలు ఇద్దరికైనాయని చెప్తున్నాడు. మేబీ అప్పుడు కూడా ఆమె ప్రాణంతో అయితే ఉందని చెప్తున్నారు. హాస్పిటల్కి తీసుకెళ్ళాక చనిపోయింది.
హ్మ్.
ఇది వెనక్కి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఇప్పుడు వరకు తెలిసిన నిజాలు.
Okay.
ఇంకా దీంట్లో అనేక కోణాలు ఉన్నాయి, అవన్నిటినీ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు.
హ్మ్.
ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Okay sir, thank you so much.
Thank you.